KBR news కి స్వాగతం.
ఎందరో మహిళలకు తోడుగా ఆపదలో ఉన్న వారికి అండగా నిలుస్తున్న శ్రీమతి లత ఆమె మనం సేవా ఫౌండేషన్ స్థాపించి ఎందరో మహిళలకు తోడుగా ఉంటున్నారు. ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామానికి చెందిన మానూరి లత కుటుంబం ప్రోత్సాహంతో తను సంపాదిస్తున్న ఆదాయంలో పది శాతం సేవా కార్యక్రమాలకు ఖర్చు పెడుతూ మానవతా దృక్పథాన్ని చాటుకున్నారు. ఆమె ఒక మధ్యతరగతి కుటుంబంలో టైలరింగ్ చేస్తూ జీవిస్తుంది. ఆమె దగ్గరకు ప్రతి ఒక్కరూ స్నేహభావంతో ఉండడంతో కుటుంబ సమస్యలు అన్ని చెప్పుకోవడంతో కుటుంబ సమస్యలు తెలిసేవి. ఒక పత్రికలో రిక్షాయే గూడు కన్నీళ్లే తోడు పేపర్లో వచ్చిన కథనాన్ని ఆమె కుమారుడు ప్రణీత్ చదివి మనం సాయం చేద్దామని అనడంతో ఆమె ఇద్దరు పిల్లలను తీసుకుని కాకినాడ వెళ్లి నూతన వస్త్రాలను కొని వారికి ఆర్థిక సాయం చేశారు. ఆ రోజు నుండి నేటి వరకు మనం సేవా ఫౌండేషన్ కుటుంబ సభ్యులు, గ్రామస్తుల సహకారంతో నేటి వరకు సేవా క్రమాలు చేస్తూనే ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో పేద విద్యార్థులకు బుక్స్, ఆట వస్తువులు, కొంతమంది వికలాంగులకు పరికరాలు, ఆర్థిక సాయం. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన తుఫానికి మండలంలో, గ్రామంలో, రాజాపాలెంలో పూర్తిగా దెబ్బతినడంతో మనం కుటుంబ సభ్యులందరూ సహకారంతో నిత్యావసర వస్తువులు, దుప్పట్లు, చీరలు జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా అందజేయడం జరిగింది. అలాగే తుఫాన్ బాధితులకు తన కుమారుడు దాచుకున్న డబ్బులు ఏలేశ్వరం ఎంఆర్ఓ చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్ కి డబ్బులు అందజేయడం జరిగిందన్నారు. ఏలేశ్వరం మండలం పేరవరం గ్రామంకు చెందిన ఒక యువకుడు విద్యుత్ షాక్ తో రెండు చేతులు కోల్పోయి శరీరం అంతా కాలిపోవడంతో ఇరవై వేల రూపాయలు నిత్యావసర వస్తువులు అందజేశారు. ప్రపంచం మొత్తం గడగడలాడించిన కరోనా టైంలో చాలా మంది బాధితులకు, లారీ డ్రైవర్లకు, యాచకులకు కొన్ని సేవలు అందించడం జరిగిందన్నారు. రాజమండ్రిలో జరిగిన పుష్కరాలకు మనం చేసిన సేవలు గుర్తించి ఇప్పుడు బెస్ట్ సర్వీస్ అవార్డు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అందుకున్నారు. మా సంస్థ చేస్తున్న సేవల గురించి సెన్సార్ బోర్డు సభ్యురాలు సినీ నటి జీవితా రాజశేఖర్ చేతుల మీదుగా భారత మహిళా శిరోమణి అవార్డు అందుకోవడం ఆమె చేసిన సేవలకు.
ఆపదలో అపర్ణహస్తం. అలాగే మిత్రుడు శ్రీనివాస్ కలిపి ఇక్కడ పేదల్లో నిరుపేదలకి మరి బట్టలు ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకుని ఒక మనిషి మనసున్నటువంటి మనిషిగా గంగరాజు నిజంగా నేను ఈ సహకారాన్ని అందిస్తున్నాను అంటే నేను చాలా హ్యాపీ అయ్యాను. ఎందుకంటే నిజంగా అతని స్థాయి అయితే ఇంకొకటి చేయూతనిచ్చేటటువంటి స్థాయి మాత్రం కాదు. మనసుంటే ఎవరైనా ఏదైనా చెయ్యాలి చెయ్యొచ్చు అనడానికి నిదర్శనమే మన గంగరాజు.
అలాగే మన మెయిన్గా ఈ మన మన ఫౌండేషన్ చైర్మన్ పేరు లత, మాలత. ఎందుకంటే జగ్గంపేట అమ్మాయి, చక్కగా ఇద్దరు పిల్లల్ని చాలా తీర్చిదిద్ది ప్రయోజకులను చేసి ఇవాళ మంచి మనసుతోటి మరి మీ అందరికీ సహకారం అందిస్తున్నటువంటి ఈ మనం ఫౌండేషన్ చైర్మన్గా ఇంకా మరింత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళి ఈ సమాజానికి ఇంకా చేయూతనివ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మిత్రుడు శ్రీనివాస్ కూడా మంచి మనసుతోటి ఈ కార్యక్రమాన్ని చేయడానికి చేయూతనిచ్చినందుకు అతనికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్.